Welcome to Journalist T V. నా పేరు మారెడ్డి నాగేందర్ రెడ్డి. ఈరోజు బర్నింగ్ టాపిక్ ఏంటంటే, గత ఏడాదిన్నర క్రితం అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అడుగడుగున మీడియా అనేది అండగా ఉండటంతో అధికారం చేపట్టారు. ఓడ దాటే వరకు ఓడమల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడమల్లయ్య అనే సామెత ఏ రకంగా ఉందో అచ్చుగుద్దినట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అదే తరహాలో వ్యవహరిస్తున్నట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఇదే సోషల్ మీడియా కావచ్చు, డిజిటల్ మీడియా కావచ్చు, రకరకాల మీడియాల సమ్మేళనమే ఆయన గెలుపుకి, ఆయన అధికారంలో రావడానికి ఒక ప్రధాన దిక్సూచిగా నిలిచింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాన మీడియా స్రవంతిని తన గుప్పిట్లో పెట్టుకున్న తర్వాత సోషల్ మీడియాలో కావచ్చు, డిజిటల్ మీడియాలో కావచ్చు, వివిధ యూట్యూబ్ ఛానళ్లలో ప్రభుత్వ వైఫల్యాల్ని, ముఖ్యమంత్రి పనితీరుని, మంత్రుల పనితీరుని ఎక్కడికక్కడికి ఎండగట్టడంతో దాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జీర్ణించుకోలేకపోతున్నారు. గతంలో ఒకటి రెండు సార్లు జర్నలిస్టుల విషయంలో నోరు బారేసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాజాగా నవతెలంగాణ దశమ వార్షికోత్సవంలో అసలు జర్నలిస్ట్ అంటే ఎవడు, అక్షరం ముక్క రానోడు కూడా జర్నలిస్టేనా అని తన కడుపులో ఉన్న ఆక్రోశాన్ని వెళ్ళగక్కి మరోసారి జర్నలిస్టుల మధ్య చిచ్చు రేపే ప్రయత్నం చేశారు. ప్రధానంగా ఒక్కసారి ఒక్క విషయం కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనుక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఉంటే ఐఎన్పిఆర్ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యవహరిస్తున్నారు. ఈ ఇద్దరు ఆధీనంలోనే మొత్తం మీడియా వ్యవస్థ అంతా కుళ్ళపొడుచుకొని నానా రకాలుగా బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు, బ్లాక్మెయిలింగ్ ఐఎన్పిఆర్లో ఏదైతే ఎంపానల్ ఛానల్ ఉన్నాయో ఇవన్నీ కూడా మొత్తం చిట్టా మొత్తం మీ దగ్గరే ఉంది. నిజంగా మీరు ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి హోదాలో జర్నలిస్ట్ అని, జర్నలిజాన్ని సమూలంగా ప్రక్షాళన చేయాలనుకుంటే ముందు ప్రధాన ఛానల్ ఏదైతే ఉన్నాయో, ప్రధాన పేపర్లు ఉన్నాయో వాళ్ళు ఆడే బ్లాక్మెయిలింగ్ డ్రామాని ముందు కత్తెర వేయాలి. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చే అక్రిడేషన్ కార్డులని వీళ్ళు ఏడాదికి ఒక పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షల రూపాయల వేలం పాట పాడుకుంటూ జిల్లాలలో రిపోర్టర్లు నియమించడం, ఆ రిపోర్టర్లు కాస్త అక్రిడేషన్ కార్డు, ప్రభుత్వ అక్రిడేషన్ కార్డు వస్తే ఒక ఇళ్ల స్థలం వస్తుంది, ఓ బస్ పాస్ వస్తున్న ఆశతోటి మేమేదో రిపోర్టర్లం అంటూ పది మందిలో ఒక ప్రయత్నం చేయవచ్చని ఒక ఆలోచనతోటి ప్రధానంగా వ్యవహరిస్తున్నారని చెప్పవచ్చు. దీంతో ప్రధానమైన ఛానల్ ఒక పదివో ఇరవయో ఎన్నో కావచ్చు, లేదా ఇతరత్ర ఏ ఏ పరిస్థితిలో ఏ స్థితిలో ఉన్నా ఛానల్ కావచ్చు, ఇటు పత్రికలు కావచ్చు, మొత్తం మీద అక్రిడేషన్ కార్డు వస్తున్న నెల ముందు వ్యాపారాన్ని ప్రారంభిస్తారని చెప్పవచ్చు. అంటే ఒక్కొక్క జిల్లా రిపోర్టర్కి పదిహేను నుంచి ఇరవై లక్షల ప్యాకేజీ ఎవరు ఇస్తారో వాళ్ళని జిల్లా రిపోర్టర్కి పెట్టడం, ఏదైతే లక్ష నుంచి లక్షన్నర నియోజకవర్గానికి ఒక అక్రిడేషన్ కార్డు ఇస్తానని చెప్పడం, క్యాలెండర్ యాడో, పంచాంగం యాడో, తద్దినాలో ఇంకేదో ఇంకేదో అంటూ రకరకాల పేర్లు వల్లివేసి ఒక్కొక్క జిల్లా నుంచి ముప్పై నుంచి నలభై లక్షల రూపాయలు వ్యాపారం చేయటం అనేది ప్రధాన వార్తా స్రవంతి అని మీరు నమ్ముతున్న, మీరు గుప్పిట్లో పెట్టుకున్న ఛానల్ కావచ్చు, మీడియా కావచ్చు, ఈ వ్యవస్థ అంతా కూడా ఒక బ్లాక్మెయిలింగ్ సిస్టమ్కి వచ్చేసింది. అంటే ఏదైతే ప్రభుత్వం ఇస్తున్న ఎక్రేజ్ కార్డును అడ్డం పెట్టుకొని వ్యాపారం చేస్తున్న వార్తా పేపర్లని ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింటింగ్ మీడియా కావచ్చు, వాళ్ళని ప్రక్షాళన చేస్తే సగం జర్నలిజం సక్రమంగా ఉండే అవకాశం ఉంది. ఏదైతే మీ జిల్లా మీ చుట్టూ సెక్రటరియట్ చుట్టూ కూడా వందల పేపర్లు వందల పేపర్లు వందల ఛానళ్ళ పేర్లతోటి పేపర్లో ఎక్కడ పేపర్లు కనపడవు, ఎక్కడ ఆ ఛానల్ కనపడవు. ఏదైనా ఆ ఎంప్యానల్లో మాత్రం ఒక బారెడంత చాటంత రెండు వందల యాభై మూడు వందల నాలుగు వందల ఛానల్ మాత్రం లిస్ట్ ఉంటుంది. ఒక్కొక్క ఛానల్కి ఒక్కొక్క పేపర్కి జిల్లాకు ముప్పయా నలభయా పదిహేను అని ఎక్రేజ్ కార్డులు బేరాలు పెట్టి ఎక్రేజ్ కార్డు రావడానికి ఒక నెల ముందు నుంచి వచ్చిన తర్వాత ఒక నెల వరకు ఈ రెండు నెలలు కూడా మొత్తం హైదరాబాద్లో ఈ ఎక్రేజ్ కార్డుల మార్కెటింగే నడుస్తుంది. మీరు ఒక్కసారి క్షేత్రస్థాయిలో పరిశీలించి అసలు పుండు ఒక చోట ఉంటే మందు ఒక చోట వేసినట్లుగా మీ ఐఎన్పిఆర్ శాఖలో పాతుకుపోయిన అవినీతి, ప్రక్షాళన లేని వ్యవస్థ, దశాబ్దాల నుంచి అదే అధికారాన్ని అంటబెట్టుకొని లక్షల కోట్లు సంపాదించుకున్న ఐఎన్పిఆర్ శాఖను వదిలేసి జర్నలిస్టులకు అక్షరం ముక్కరాదు అనేది శుద్ధ అబద్ధం. కేవలం మీరిచ్చే వ్యాపార అవకాశాల్ని అకలింపు చేసుకొని కొన్ని చిన్న పత్రికలు, మీడియం పేపర్లు, ఆ పేపర్లు, ఈ పేపర్లు, ఆ ఛానల్, ఈ ఛానల్లో ఒక ఐదు లక్షలకో మూడు లక్షలకో పది లక్షలకో ఎంప్యానల్లో చొరబడి ఆ ఎక్స్ప్రెస్ కార్డులను వ్యాపారంగా చేసి మారుమూల గిరిజన ప్రాంతాల్లో, ఆదివాసీ ప్రాంతాలను లంపెన్ గ్యాంగులకు ఇరవై వేలు ముప్పై వేలు రూపాయలు కార్డులు అమ్ముకుంటున్నారు. వాళ్ళు మీరు అన్నట్టుగా అక్షరం ముక్కరా అని జర్నలిస్ట్ అజ్ఞానులు అనేది వాళ్ళు అనుకోవచ్చు. కానీ వ్యవస్థని మొత్తం మీ గుప్పిట్లో పెట్టుకొని వ్యవస్థని ప్రక్షాళన చేయాల్సిన పరిస్థితిలో ఆ అధికారంలో మీరుండి అనవసరమైన అవాకులు చవాకులు పేల్చి జర్నలిజం విలువల్ని మరొకసారి దిగజార్చే విధంగా ప్రయత్నం చేయొద్దని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఎందుకంటే ఈ వ్యాపార లక్షణాలున్న ప్రధాన ఛానళ్ళు, ప్రధాన పేపర్లలో ఇమడలేక వందల మంది బయటకు వచ్చి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని, డిజిటల్ మీడియా పెట్టుకొని, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద తమ అక్కసును వెలగక్కుతున్నారు, స్వతంత్రంగా వ్యవహరిస్తున్నారు. ఏదైతే మీరు ఒకసారి అప్పుడప్పుడు చూస్తుంటారు, కేవలం డబ్బుకు డబ్బుకు లోకం దాసోహం అన్నట్టుగా డబ్బులు ఇస్తేనే దాని తగ్గ వార్త వస్తుంది తప్ప లేకపోతే లేదు. ఇప్పుడు ప్రధానమైన మీడియాలో ఏదైతే మీరు నమ్మిన మీడియానో మీ గుప్పిట్లో పెట్టుకున్న మీడియా రిపోర్టర్లే ఐదు వందలకు వెయ్యి రూపాయలకు మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు బేరాలు ఆడుతున్నారు. నిజంగా సోషల్ మీడియాలో కానీ డిజిటల్ మీడియా కానీ ఆ వ్యవస్థ లేదు. కేవలం ప్రభుత్వ వైఫల్యాలు కావచ్చు, ఎమ్మెల్యేల పనితీరు కావచ్చు, లేదా ప్రజా సమస్యల్ని ఎలుగెత్తి చాటేందుకు ఈ సోషల్ మీడియా, డిజిటల్ ప్లాట్ఫాము లేదా మీరు అన్నట్టుగా యూట్యూబ్ ఛానల్ ఇవన్నీ కూడా కేవలం ప్రజా సమస్యలే పరమావధిగా ముందుకు వెళ్తున్నాయి. మీ ప్రధానమైన ఛానల్ ఏవైతున్నాయో అవన్నీ కూడా ప్రభుత్వానికి అంటగాగుతూ వాళ్ళ ఆర్థిక లావాదేవీల్లో దిట్టగా మారుతున్నారు. ఒక్కసారి మరొక్కసారి మననం చేసుకొని ఐఎన్పిఆర్ శాఖని ప్రక్షాళన చేసి అసలు జెన్యూన్ జర్నలిజం ఎవరు, అసలు జర్నలిస్ట్ అంటే ఎవరు, లేదా యూట్యూబ్ ఛానల్ ఏంటి, ఎంప్యానల్లో ఉన్న ఛానల్ ఏంటి, పేపర్లు ఏంటి, వాటి బతుకులు ఏంటి అని ఒక్కసారి వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఒక పేపరు అంటే వంద పేపర్లు ప్రింట్ అయ్యే ఒక ప్రింటింగ్ ప్రెస్ ఉంటుంది, హెడ్డింగ్లు అవి ఉంటాయి, ఒక్క పేరు మాత్రం పైన మారుతుంది, మిగతా చెత్త అంతా ఒకటే తీరుగా ఉంటుంది. ఒక్కసారి మీ ఐఎన్పిఆర్ మంత్రికి తెలుసు, మీ ఐఎన్పిఆర్ కమిషనర్ తెలుసు, మీ మంత్రివర్గ సహచరులు తెలుసు. హైదరాబాద్లో మీ చుట్టూ జోగిలాగా మొత్తం జోరీలాగా జోరే రిపోర్టర్లందరికీ కూడా ఈ వ్యవస్థ గురించి తెలుసు. వాళ్ళే వ్యాపారానికి కర్త కర్మ క్రియగా నడిపిస్తున్నారు. ఒక పక్క ఒక మీడియా స్రవంతిలో ఉంటూనే మరో పక్క ఎక్రేష్ కార్డులు అమ్ముకునే దందాలలో దిట్టగా కొనసాగుతున్నారు. కాబట్టి అసలు ఐఎన్పిఆర్లో ఉన్న ఎంపానల్ ఛానల్ని ప్రక్షాళన చేసి నిజమైన జర్నలిజం ఎవరు అంటే ఒక పది సంవత్సరాల, ఇరవై సంవత్సరాల, ముప్పై సంవత్సరాల సీనియారిటీ ప్రకారం గతంలో వాళ్ళు పనిచేసిన పత్రికల క్రైటీరియా ఏంటి, ఛానల్ క్రైటీరియా ఏంటి, ఒక్కసారి దాన్ని బేరీజ్ చేసుకొని జర్నలిజంని బతికేయాలి తప్ప ప్రతి సందర్భంలో మీకు వ్యతిరేక వార్తలు రాయగానే ఒక్కసారి యూట్యూబ్ ఛానళ్ళు, గొట్టం ఛానళ్ళు లేదా డిజిటల్ మీడియా అంటూను రకరకాల పేర్లు పెట్టి మీ వ్యక్తిత్వాన్ని, మీ స్థాయిని దిగజార్చుకున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీ ఐఎన్పిఆర్లో ఉన్న దొంగల్ని పసిగట్టి వాటన్నింటినీ కూడా ప్రక్షాళన చేస్తే నిజమైన జర్నలిజం బతికే అవకాశం ఉంటుంది.